హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకునే స్నాక్ ఐటమ్ అయితే చూసేస్తాం. ఏంటంటే పిల్లలకి రోజు ఏదో ఒక స్నాక్ ఐటమ్ పెట్టాలి కాబట్టి ఇంకా రోజు ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని ఆలోచించకుండా నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంట్లో సాయంత్రం అవగానే స్నాక్స్ అమ్మా స్నాక్స్ అమ్మా అని అడిగేస్తారు. అలాగే ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టవచ్చు అనమాట. అందరికీ యూజ్ అవుతుంది, అందరూ ఎంచక్కా హ్యాపీగా కూర్చొని తినొచ్చు అనమాట. నేను ఇక్కడ కొలతలు అయితే చూపించట్లేదు, అందాజ ప్రకారం అయితే వేసుకుంటున్నాను. ఇలా శనగపిండి కొంచెం వరిపిండి అనేది కలుపుకోవాలి. స్నాక్ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుంది.
ఉంటుందన్నమాట.
శనగపిండి, వరిపిండి, సాల్ట్ అండ్ కారం ఇవే ఐటమ్స్ తీసుకున్నాను, ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇలా మంచిగా కలుపుకొని ముద్దలా చేసేసుకొని సన్న కారపూస ఉంటుంది కదా, అలా పెట్టేసుకొని కారపూస కొట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ పోపు వేయడానికి ఇవన్నీ చేసుకోవాలి. చాలా ఈజీగా ప్రాసెస్ చూస్తున్నారు కదా, ఈజీగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. మనం ఇలా 10 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత సన్న కారపూస, దీన్ని ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసండి. ఇవి చాలా ఇష్టంగా తింటారు, ఇంకోసారి పకోడీలను కూడా అంటారు వీటిని. ఇంకా వీటిని అన్నిటిని ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకొని మనం ఒక దాంట్లో తీసేసుకొని స్మాష్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అన్నీ తీసేసుకొని మంచిగా స్మాష్ చేసుకొని చిన్న చిన్నగా చేసుకున్నాను అనమాట. తర్వాత పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మనకు కావాల్సినవి అన్నీ వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బూందీ అయితే కొట్టేస్తున్నాను. ఏదైనా సరే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, బయట అయితే అస్సలు తినిపించను. బయట తీసుకున్నా అంతే, ఇంట్లో తీసుకున్నా అంతే. బయటకి ఇంట్లోకి తేడా ఉంటుంది కదా. ఇంట్లో చేసుకున్న ఫుడ్ చాలా హెల్దీ అనమాట. ఇప్పుడు చూస్తున్నాం కదా, అసలు ఫుడ్ బాగుండట్లేదు, బయట ఏమేమో కలుపుతున్నారు, ఏమేమో చేస్తున్నారు. అలా అని చెప్పేసి పిల్లల హెల్త్ పాడవుతుంది కదా. మనం ఊరికే బయట తినిపించకూడదు కదా. ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, రోజు అంటే కూడా కష్టమే పిల్లలకి. ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. సాయంత్రం రాగానే వాళ్ళకి స్నాక్ ఐటెం పెట్టొచ్చు, లేదంటే మార్నింగ్ స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చు అనమాట. సరే కదా, బూందీ అయితే మనము బయట స్వీట్ హౌస్లో తీసుకున్నట్టే వచ్చింది. ఏదైనా సరే చేసుకునే పద్ధతిలో చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ మీరు అనుకుండొచ్చు ఏంటి మీ వారితో చేపిస్తున్నారా అని చేసి, లేదండి నేను వీడియో తీసుకుంటున్నాను కాబట్టి మా వారు వచ్చి ఒక చెయ్యి వేసారనమాట. అంటే హెల్ప్ చేస్తాడు, ఇద్దరం చేసుకుంటేనే కదా ఏదైనా అయ్యేది, అలా అనమాట. ఎవరు మిస్అండర్స్టాండ్ చేసుకోకండి, వీడియో కోసం హెల్ప్ చేస్తున్నారనమాట. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. అంటే మీరు అనొచ్చు మళ్ళీ తనే వీడియో తీయొచ్చు కదా, మీరు చేయొచ్చు కదా అని అంటే, ఈ వీడియో తీస్తే సరిగ్గా రాలేదనుకో, మళ్ళీ నేను సరిగ్గా రాలేదని చెప్పేసి డబల్ డబల్ అవుతుందని చెప్పేసి ఇంకా నేను తీసుకుంటున్నాను అనమాట. నేను ఫైనల్గా పుట్నాలు పల్లీలు అయితే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. మంచిగా అన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే చాలా బాగా ఫ్రై చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లో అటుకులు పోపు చేసుకోవాలన్నమాట. అటుకులు వేయించాలి, అలానే కలిపితే క్రిస్పీగా ఉండదన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అటుకులు. అటుకులు అనేది కరకరలాడాలంటే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే అప్పుడు మంచిగా ఉంటాయి అన్నమాట. అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 5 మినిట్స్ పడుతుంది మ్యాక్సిమం, కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోకుండా ఉండడానికి నేనైతే ఇలా కలుపుతూనే ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ కరెక్ట్గా ఫ్రై అయిపోవాలి కాబట్టి ఇంకా కలుపుతూనే ఉండాలన్నమాట. అక్కడే ఉండాలి, మంట అనేది సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇలా నేను కలుపుకున్నాను అనమాట. నాకు ఎన్ని కావాలో మనం అన్ని తీసుకోవాలన్నమాట. నేనైతే ఒక 10 డేస్ వరకు స్టోర్ చేసుకునేంత అయితే తీసుకున్నాను. ఫైనల్గా అయిపోయింది. ఒక మంచి క్లాత్ తీసుకొని దాంట్లో పోసేసుకొని ఇంకా తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, పుట్నాలు, మిక్చరు, బూందీ ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. కలిపేసిన తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. మళ్ళీ పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి అనేది మనకు తగులుతుంటే చాలా టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా ఫైనల్గా ఇవన్నీ కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా చేసుకోవడం కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా ఫైనల్గా అయితే కలిపేసి ఇంకా ఇప్పుడైతే పోపు పెట్టేసుకుందాం. పోపుకు కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర. జీలకర్ర స్కిప్ చేసుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదంటే లేదు. నేనైతే పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు. ఉప్పు అయితే ఇక్కడే వేసేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చికి అనేది బాగా పడుతుంది. మనం తినేటప్పుడు అది నోట్లో తగులుతుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీ అండి, మనం చేసుకోవడం చాలా కష్టం అనిపిస్తుందేమో కానీ చాలా ఈజీ. ఇంకా ఫైనల్గా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఉప్పు అనేది దీంట్లోనే వేసుకుంటాను, ఎందుకంటే చెప్పాను కదా ఇంతకుముందుకే పచ్చిమిర్చికి బాగా తగులుతుంది. మరి పిల్లలకు కారం అవ్వదంటే కారం పచ్చిమిర్చి అనేది పెట్టకుండా, I mean వాళ్ళకి పచ్చిమిర్చి లేకుండా పెట్టాలి, కారం అనేది ఏమి ఉండదు. పసుపు వేసేసుకొని కలర్ కోసం ఇంకా ఫైనల్గా కలిపేసుకొని మనము ఆ మిక్చర్లో కలిపేసుకుంటే ఫైనల్గా అయిపోద్ది అనమాట. ప్రాసెస్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా ఇందులో కలిపేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఇది అనమాట పిల్లల కోసం చాలా ఈజీగా చేసుకునే క్రిస్పీ ఐటమ్స్. ఇందులో పేలాలు కూడా కలుపుకోవచ్చు. పేలాలు అంటే ఏంటో అనుకోకండి, మురమురాలు. నేను అయితే అవి కలపలేదు. మన ఇష్టము కలుపుకోవచ్చు, ఎన్నైనా ఏ ఐటమ్ అయినా కలుపుకోవచ్చు. ఫైనల్గా అయితే అయిపోయింది ఇది అనమాట. ఇంకా డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవడమే. ఎవరికైనా కావాలంటే చేసుకోండి. నా ఈ ఐటెం ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పిల్లలకైతే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అస్తమానం బయట తినిపించడం కంటే ఇలా చేసుకోవడం బెటరు. 10 డేస్ వరకు మనకి ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే చిన్న నుంచి పెద్ద అయినా ఎవరైనా తినొచ్చు హ్యాపీగా. ఎంచక్క టీవీ చూసుకుంటూ హ్యాపీగా సాయంత్రం రాగానే ఏ టెన్షన్ లేకుండా పిల్లలు రాగానే వాళ్ళకి స్నాక్ ఐటమ్ అయితే పెట్టియచ్చు అనమాట. చేయాలన్నా ఇంట్లోనే చేస్తాను. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోయింది అనమాట. చూపిస్తున్నాను వీడియోలో. మా వారైతే నాకు ఫుల్ హెల్ప్ చేస్తారనమాట. చూస్తున్నారు గారు, తలో చేయి రెండు చేయిలు వేసేసి కలుపుతా ఉన్నాం అనమాట. ఇంకా ఫైనల్లీ డబ్బాలోకి స్టోర్ చేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా నేను ఇక్కడ డబ్బాలో వైట్ పేపర్ ఎందుకు తీసుకున్నా అంటే ఏదైనా ఆయిల్ ఉంటే ఆ పేపర్కి అబ్జర్వ్ చేసుకుంటుంది అని చెప్పేసి పేపర్ అయితే వేసాను అనమాట అడుగులో. అలా ఫైనల్గా డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. స్నాక్ ఐటమ్ అయితే రెడీ. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. బాయ్ బాయ్ అందరికీ. సీ you soon. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye.